వైసీపీ హయాంలో క్రీడల్లో జరిగిన అవినీతిని బట్టబయలు చేస్తామని శాప్ చైర్మన్ రవినాయుడు తెలిపారు. చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన అనంతరం తిరుపతికి వచ్చిన ఆయనకు టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. జగన్ పాలనలో ఆడుదాం ఆంధ్ర పేరుతో మాజీ మంత్రి రోజా కోట్ల రూపాయలు దోచేశారని రవినాయుడు ఆరోపించారు.
గతంలో జగన్మోహన్ రెడ్డి క్రీడల్ని సర్వనాశనం చేశాడు. రాజకీయాలకు, అతని ప్రచారాలకు క్రీడలు వాడుకున్నారు. నాసిరకం కిట్లు ఇవ్వడంతో పాటు అసలు క్రీడల్ని రాష్ట్రంలో లేకుండా నిర్వీర్యం చేశారు. కేవలం ఎలక్షన్ స్టంట్ కోసం, యువతలను ఆకట్టుకోవడానికి కోసం ఆ ఆడుదాం ఆంధ్ర తీసుకుని వచ్చి మట్టిలో మాణిక్యాన్ని తీసుకుని వస్తారు. ఒక్క మాణిక్యం కూడా ఈ రాష్ట్రంలో మాకైతే కనపడలా. ఈ రోజా స్పోర్ట్స్ శాఖ మంత్రిగా పనిచేసింది మా జిల్లాకు సంబంధించిన ఆమె ఆమె దోచుకునింది. వాటన్నింటినీ కక్కిస్తాం. గతంలో శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కానీ, రోజా గారు కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కానీ ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. గతంలో జరిగిన ప్రతి అవినీతిని, మా శాఖలో జరిగిన అవినీతిని అంతా వెలుగులో తీసుకొస్తాం. చట్టపరంగా, శాఖాపరంగా చర్యలు అయితే తీసుకుంటాం.